పెళ్లిపీటలెక్కబోతున్నా అంటూ శుభవార్తని అందించి హల్దీ ఫొటోస్ని షేర్ చేసేసుకుంటూ వచ్చేసిన టాప్ యాంకర్. ఇదే ఏడాది చాలామంది సెలబ్రిటీస్ ఇష్టమైన వ్యక్తులను వివాహం చేసుకుంటూ వెడ్డింగ్ ఫొటోస్తో మనందరికీ శుభవార్తల్ని అందించేస్తూ వచ్చేశారు. బాలీవుడ్, టాలీవుడ్ అనేమి లేకుండా వరుస పెళ్లిళ్లతో సందడి చేస్తున్న బాటలోనే ఇప్పుడు మరో యాంకర్ కూడా చేరిపోయింది. మనందరికీ యాంకర్ వర్షిని ఎంతో సుపరిచితురాలని చెప్పుకోవచ్చు. మోడలింగ్తో కెరియర్ని స్టార్ట్ చేసి చందమామ కథలు అనే మూవీతో తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. అయినప్పటికీ ఇండస్ట్రీలో ఊహించినంత విజయాలని అందుకోలేకపోయింది. ఆ తర్వాత ఢీ జబర్దస్త్ వంటి షోస్లో తనదైన రీతిలో మంచి క్రేజ్ని దక్కించుకుంది. సోషల్ మీడియాలో కూడా ఎప్పుడు యాక్టివ్గా ఉండే అమ్మడు ఇప్పుడు బుల్లితెరకి బాగా దూరం అయిపోయింది. అయితే తను కొంతకాలంగా ఆదితో ప్రేమలో ఉంది అంటూ పలు వార్తలు వెలుగులోకి వచ్చినప్పటికీ వాటన్నిటిని కొట్టిపడేసింది వర్షిని. అయితే ఇప్పుడు పెద్దలు కుదిర్చిన వివాహం సొంత భావన పెళ్లాడబోతుంది అన్నట్లు పలు వార్తలు వెలుగులోకి వచ్చిన కొన్ని రోజుల్లోనే తన హల్దీ ఫంక్షన్ ఫొటోస్ కూడా బయటికి వచ్చేసాయి. ప్రస్తుతం ఆ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. వాటిని మా వీడియోస్ ద్వారా మీరు ఇప్పుడు చూసేయండి.